Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పెద్దనాపల్లిలో ఘనంగా ముగిసిన సంక్రాంతి సంబరాలు. చివరి రోజు ఆటను తిలకించేందుకు విచ్చేసిన మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ నాగరకుంట నవీన్ కుమార్ రెడ్డి. Hyderabad లో ఫైరింగ్ కి తెగబడ్డ బీదర్ దోపిడీ దొంగలు. హెల్దీ వెల్దీ హ్యాపీ ఫ్యామిలీలే ధ్యేయం, సీఎం చంద్రబాబు పక్కా ప్లానింగ్. దేశంలోనే అతిపెద్ద మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో భారత్ మండపంలో ప్రారంభించనున్న ప్రధానమంత్రి. సిద్దిపేట జిల్లా కొమరవెల్లిలో ప్రముఖ శైవ క్షేత్రమైన మల్లికార్జున స్వామి ఆలయంలో గురువారం రోజున హుండీ లెక్కింపు నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి రామాంజనేయులు చంద్రశేఖర్, సహాయక కమిషన్ మెదక్ జిల్లా పర్యవేక్షకులు ఆధ్వర్యంలో ఆలయ ముఖ మండపంలో లెక్కింపు నిర్వహించారు. అనంతరం ఆలయ కార్యనిర్వహణాధికారి రామాంజనేయులు మాట్లాడుతూ 24 హుండీలు విప్పగా 33 రోజులకు గాను హుండీ ఆదాయం నగదు 73,14,488 రూపాయలుగా, ఇక మిశ్రమ బంగారం 134 గ్రాములు, మిశ్రమ వెండి 9 కిలోల ఇక 300 గ్రాములు, విదేశీ కరెన్సీ 26 నోట్ల హుండీ లెక్కింపు నిర్వహించగా లభ్యమైనట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి రామాంజనేయులు తెలిపారు. ఈ హుండీ లెక్కింపులో శివరామకృష్ణ భజన మండలి సేవా సమితి సభ్యులు 260 మంది సభ్యులు, ఆలయ సిబ్బంది లెక్కింపును నిర్వహించారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో 16వ వార్షికోత్సవ మన ఊరు మన సంక్రాంతి కార్యక్రమంలో భాగంగా సంక్రాంతి సంబరాలు సర్పంచ్ బుద్ధా సూర్యప్రకాష్, ఎంపీటీసీ 1వ నెంబర్ సభ్యులు బుద్ధా సత్యవతి, ఈశ్వర్రావు, బుద్ధా సన్యాసిబాబు, బుద్ధా కృష్ణబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా ముగిశాయి. భోగి మంటలు, గంగిరెద్దు ఆటలు, ముగ్గుల పోటీలు, చిన్నారులచే నృత్య ప్రదర్శన వంటి పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి గెలుపొందిన వారికి నిర్వాహకుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, యువత పాల్గొని ఉత్సాహంగా గడిపారు. ఈ సందర్భంగా సర్పంచ్ బుద్ధ సూర్యప్రకాష్, యువ నాయకులు బుద్ధ కృష్ణబాబు మాట్లాడుతూ మన పండుగలు మన సాంప్రదాయ సంస్కృతులను ఆచరిస్తూ పరిరక్షించుకోవాలని అన్నారు. ఎమ్మెల్యే సత్యప్రభ సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తామని వారన్నారు. ఈ కార్యక్రమంలో బుద్ధ చంటిబాబు, సత్యదీక్ష ప్రచారకర్త నల్లిమిల్లి కృష్ణబాబు, మల్ల చిన్నబ్బాయి, కోడెల దుర్గారావు, భీశెట్టి ఈశ్వరబ్బాయి, మల్లా వెంకటేశ్వర్లు, దాడి గంగా, శరకణం గోవిందరావు, బుద్ధ అప్పన్నబాబు, వల్లూరి త్రిమూర్తులు అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
2025 సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. అలాగే ఈ స్టేజీని అలంకరించిన పెద్దలందరికీ, వార్డు మెంబర్లకి, మాజీ ఎంపీటీసీ గౌరీ సంఘం అధ్యక్షులు, అలాగే వార్డు సభ్యులు, అలాగే ఈ సంక్రాంతి సంబరాలు రథసారథి బుద్ధ నానాజీ గారికి, అలాగే నాగభూషణ్ గారికి, చిన్నబ్బాయి గారికి, ఇతర పెద్దలందరికీ సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఈరోజు గత 15 సంవత్సరాలు ముగించుకొని 2025 సంవత్సరం సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి వచ్చిన గ్రామ ప్రజలు, అక్కచెల్లెళ్ళు, ఆడపడుచులు, పెద్దలు, చిన్నలు అందరికీ సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో ఈ సంక్రాంతి సంబరాలు మరెన్నో జరుపుకోవాలని మా పెద్దనాపల్లి గ్రామానికి గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా గారు రాబోయే రోజుల్లో మా పెద్దనాపల్లి గ్రామానికి ఈ కొత్త రామాలయం ఏరియాలో అభివృద్ధి పనులకు సహకరిస్తారని, రాబోయే రోజుల్లో ఇలాంటి సంక్రాంతి సంబరాలు ప్రతి కార్యక్రమానికి శాసనసభ్యులు తోడ్పడతారని ఈ సంక్రాంతి సంబరాలు కమిటీ పెద్దలకి అలాగే ఆడపడుచులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ తదుపరి కార్యక్రమం కమిటీ వారిని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను.
ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తుంది యాదయ్య కుటుంబం. బైక్ పై నుండి పడిన యాదయ్య దీనస్థితిలో అతని కుటుంబం ఉన్నదంతా అమ్ముకుని 2 సంవత్సరాలుగా ట్రీట్మెంట్ చేయిస్తుంది కుటుంబం. ఇక బ్రెయిన్ సర్జరీ కావడంతో కాళ్లు చేతులు పనిచేయని స్థితిలో మంచానికే పరిమితమైన యాదయ్య. ఇక మెరుగైన వైద్యం, దాతల సహాయం కోసం ఎదురు చూస్తుంది యాదయ్య కుటుంబం.
ఇంట్లో బ్రెయిన్ సర్జరీ అయింది. అందుకు అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించినాం. అర్ధ ఎకరా పొలం ఉంటే అమ్మేసి 50 లక్షల వరకు పెట్టినాం. ఇప్పటి వరకు కూడా క్యూర్ కాలేడు ఇంకా. ఇప్పుడైనా ప్రభుత్వం ఏమన్నా హెల్ప్ చేస్తారేమని సాయం కోసం మాట్లాడుతున్నా.
ఇప్పటికైనా దాతలు ఎవరైనా వచ్చిండ్రమ్మా?
ఎవరు రాలేరు.
దాతల కోసం ఏమైనా ఎదురు చూస్తుండ్రా?
చూసినాం కానీ ఎవరు రాలేరు.
ప్రాబ్లం ఏంది?
ప్రాబ్లం ఆర్థిక సాయం కావాలని కోరుకుంటున్నా. ఇప్పుడు డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి. ఇంకా మాకు బ్రతకడానికి కూడా ఏమీ లేకుండా అయిపోయింది. ఇక్కడ రెంట్కున్నాం. శంకర్పల్లిలో శోభా హాస్పిటల్లో ఒక చిన్న రూమ్ ఇచ్చిండ్రు రెంట్కి. రెంట్ కట్టలేని పరిస్థితి ఉంది. ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి. వాళ్ళు కూడా ఖాళీ చేయమంటున్నారు. మాకున్న పరంగా ఇల్లు కూడా లేదు. ఇంకా ఏం చేయాలో ఏం తోచని పరిస్థితులు ఉన్నాం. ఇద్దరు అబ్బాయిలు నాకు, వాళ్ళ స్టడీ కూడా మానేసిండ్రు. అలా ఫీజులు కూడా కట్టలేని పరిస్థితులు ఉండి వాళ్ళని స్కూల్ మానేపించినాం. ఇంకా ఆయన ట్రీట్మెంట్ కూడా చేపియని పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు మెడిసిన్ కూడా ఏం కూడా లేవు. ఇంకా ఆయనకు అన్నీ అయిపోయినాయి. ఏం చేయాలో ఎవరిని అడిగినా ఏం తోస్తలే, ఎవరు ఏం సాయం చేస్తలేరు. నాకు కూడా ఎంతమందో బంధువులు ఉన్నారు కానీ ఎవరు సాయం చేస్తలేరు. ఏం చేయాలో ఈ పరిస్థితిలో ఏం తోయక టీవీ ఛానల్ వారిని సంప్రదించవలసి వచ్చింది.
యాదయ్య కుటుంబానికి, అరుణ కుటుంబానికి ఇలా జరగడం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుంది. నా ఫ్రెండ్ ద్వారా నాకు ఈ ఇన్ఫర్మేషన్ తెలిసి మా సేవా ఫౌండేషన్ వంతుగా వాళ్ళతో కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కూడా ఆర్జీ పెట్టడం అయింది. చాలా ఇబ్బందులు ఉన్నారు వాళ్ళు. అసలు ఇద్దరు పిల్లల చదువు కూడా మాన్పించుకుంది. ఆ అబ్బాయి పేరు అవినాష్, ఇంకో అబ్బాయి మహేష్ అని ఇంటరు డిగ్రీ రెండు చదువులు కూడా మానుకోవాల్సి వచ్చింది. ఈయన అచేనంగా పడిపోయి ఉన్నాడు. యాదయ్య దుస్థితి చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. నా ఈ మీడియా ముఖంగా నా విన్నపం ఏంటి సార్ అంటే, మా గౌరవనీయులు చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే యాదయ్య గారు, అలాగే ప్రజెంట్ ఉన్న బీజేపీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు కానీ, అలాగే మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి గారు కానీ, ఇంకా ఈ జిల్లాకు చెందిన మహేందర్ రెడ్డి, మాజీ మంత్రి సబితారెడ్డి, వీళ్ళందరూ కూడా వీళ్ళు ఇదే కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు. భారత రాజ్యాంగంలో కూడు గూడు నీడ కల్పించాలని బాధితుల పట్ల కానీ, అభాగ్యుల పట్ల కానీ ఏదన్నా అనుకోకుండా ఇలాంటి దుస్థితికి చేరితే వాళ్ళకి ఆదుకోవాలని భారత రాజ్యాంగంలో డాక్టరు అంబేద్కర్ గారు కూడా పొందుపరచడం అయింది. కాబట్టి ఈ సందర్భంగా వీళ్ళు అసలు ఒక్కరోజు అన్నం తినకపోతేనే ఎంతో బాధ అవుతుంది మన బాడీకి. అలాంటిది ఎన్ని సంవత్సరాలు అంటే ఒక 5-6 నెలల నుంచి వీళ్ళు ఈ దుస్థితిలో ఉండి ఉన్న అరెకరా పొలం కూడా అమ్మేసుకున్నారు. కాబట్టి దయచేసి అలాగే బండి సంజయ్ గారు కూడా ఈరోజు మంత్రిగా ఉన్నారు, అతను కూడా చాలామంది విషయాల పట్ల స్పందిస్తాడు. అలాగే కిషన్ రెడ్డి గారు కూడా దయచేసి పార్టీలకు అతీతంగా వాళ్ళకందరికీ కాన్స్టిట్యున్సీకి పనిచేసిన సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఓ చిన్న సాయము వీళ్ళ జీవితాలు బాగుపడతాయండి. ఇద్దరు పిల్లల చదువులు అయిపోయినాయి. ఏ నాయకుడైనా అలాగే గౌరవ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పట్టించుకోవాలని చెప్పి కోరుతున్నా. అలాగే ఈ ప్రాంతానికి చెందిన స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్న గారు కూడా ఇది వీళ్ళ పట్ల స్పందించాలి. యాదే కుటుంబానికి ఆసుపత్రికి సంబంధించిన మెడిసిన్స్ కానీ అలాగే ఆ పిల్లల చదువులకు సంబంధించి వాళ్ళు అనుకుంటే ఓ చిన్న మాట, చిన్న పవర్, ఓ చిన్న సంతకం వాళ్ళ జీవితాలన్నీ బాగు చేస్తుంది. ఈ రాబోయే 26 జనవరి సందర్భంగా అయినా సరే వీళ్ళకి స్వతంత్రం వచ్చింది అని నినాదం ఇచ్చే విధంగా వీళ్ళకు ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు, మంత్రులు వీళ్ళకి సాయం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
న్యూఢిల్లీలోని భారత్ మండపంలో జనవరి 17న ఇండియా మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో 2025ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు. ఇది దేశంలోనే అతిపెద్ద మొబిలిటీ ఎక్స్పో. ఇది మొబిలిటీ రంగంలోని అన్ని అంశాలను ఒకే వేదికపైకి తీసుకురావడానికి ప్రయత్నిస్తోంది. జనవరి 17 నుంచి 22 వరకు Bharat Mandapam, Yashobhoomi, India Expo Centre, Greater నోయిడాలోని mart అనే 3 ప్రదేశాల్లో ఎక్స్పో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో 9 ప్రదర్శనలు, 20కి పైగా సమావేశాలు, పెవిలియన్లు ఉంటాయి. దీంతో పాటు వివిధ రాష్ట్రాల ప్రత్యేక సమావేశాలు మొబిలిటీ రంగంలో తమ విధానాలు, పథకాలను ప్రదర్శిస్తాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎగ్జిబిటర్లు, సందర్శకులతో ఈవెంట్ ప్రపంచ ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. ఇది ఇంజనీరింగ్ ఎగుమతి ప్రమోషన్ కౌన్సిల్ భారతదేశం, ఇతర భాగస్వామి సంస్థల సహకారంతో కేంద్ర ప్రభుత్వ మద్దతుతో కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉంటే భారతదేశంలో ఆటోమొబైల్ అమ్మకాలు 2024లో 11.6% వృద్ధిని నమోదు చేయటం గమనార్హం. మొత్తం అమ్మకాలను 25 మిలియన్ యూనిట్లకు తీసుకువెళ్లింది. ఇక ఇప్పటి వరకు ఇదే అతిపెద్ద సంఖ్య. ద్విచక్ర వాహనాల అమ్మకాలు 1.95 కోట్ల యూనిట్లలో 14.5% వృద్ధి చెందటం ఈ వృద్ధికి ప్రధాన కారణం. ప్యాసింజర్ వాహనాలు, 3 చక్రాల వాహనాలు కూడా రికార్డు స్థాయిలో అమ్మకాలను నమోదు చేశాయి. ఇక 2024లో భారతదేశం ప్రపంచంలో మూడవ అతిపెద్ద కార్ మార్కెట్ గా కొనసాగుతుంది. ఇక అక్టోబర్ నుండి డిసెంబర్ త్రైమాసికంలో ప్యాసింజర్ వాహనాలు, వాణిజ్య వాహనాలు మరియు త్రిచక్ర వాహనాలు ఎన్నడూ లేని విధంగా అత్యధిక వృద్ధిని నమోదు చేశాయి.
90వ దశకంలోనే ఆర్థిక IT సంస్కరణల్ని అందిపుచ్చుకున్నాం. వాటి ఫలాలు ఇప్పుడు ఆస్వాదిస్తున్నాం. ఇప్పుడు మలిదశ సంస్కరణలకు టైం వచ్చిందంటున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. విద్యుత్, open sky policy, greenfield ఎయిర్పోర్ట్లు ఇలా అనేక రంగాల్లో మౌలిక సదుపాయాలకు శ్రీకారం చుట్టామన్నారు. కుటుంబ వ్యవస్థ బలంగా ఉంటేనే దేశం బలంగా ఉంటుందన్నదే తమ ప్రభుత్వ మూల సిద్ధాంతమన్నారు. రాష్ట్ర వృద్ధి రేటు, ఆదాయార్జన అంశాలపై సమీక్షించాక సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఎం మాట్లాడారు. విజన్ 2047 ని అందులో పేర్కొన్న P4 విధానాన్ని గుర్తు చేశారు. గతంలో సంపద సృష్టికి P3 ఎలా ఉపయోగించబడిందో ఇప్పుడు ప్రగతిలో ప్రజల్ని కూడా మమేకం చేసే P4 విధానంతో అంతకంటే ఎక్కువ సంపద పుడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ కు 16 లక్షల మంది స్పందించారని, జాతీయ విజన్ డాక్యుమెంట్ కు కూడా అంతటి ఆదరణ రాలేదని, మన విజన్ ఎంత శక్తివంతమైందో ఇక్కడే తెలుస్తుందని చెప్పారు సీఎం చంద్రబాబు. బుధవారం ఉదయం బీదర్లో ఏటీఎంలో డబ్బులు జమ చేసే వాహనంపై దాడి చేసి ఇద్దరు గార్డులను చంపి సొత్తు దోచుకుపోయిన దొంగలు Hyderabad లోనూ కలకలం రేపారు. దొంగలు వెతుక్కుంటూ వచ్చిన బీదర్ పోలీసులపై దుండగులు కాల్పులకు తెగబడ్డారు. ఈ ఘటనలో ఇద్దరికి గాయాలు కాగా ముఠాలో ఓ వ్యక్తిని పోలీసులు పట్టుకున్నట్లు సమాచారం. సిటీలోని afzalgunj లో సాయంత్రం ఈ ఘటన చోటు చేసుకుంది. బీదర్లో సొమ్ము కాజేసిన దొంగలు Hyderabad లోని afzalgunj కు వచ్చి రాయ్పూర్ వెళ్లేందుకు టికెట్ బుక్ చేసుకున్నారు. సాయంత్రం వారు బస్ కోసం ఉన్న సమయంలో ట్రావెల్స్ మేనేజర్ కు అనుమానం వచ్చి బ్యాగ్ చెక్ చేసేందుకు యత్నించాడు. అతనితో మాట్లాడుతుండగానే బీదర్ పోలీసులు రావడంతో వారిపై 2 రౌండ్లు ఫైరింగ్ జరిపారు దుండగులు. ఇక ముఠా జరిపిన కాల్పులో ట్రావెల్స్ మేనేజర్ జహంగీర్ కడుపులో బుల్లెట్ దూసుకెళ్లింది. అతన్ని ఉస్మానియా ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఇక ప్రత్యక్ష సాక్షి అహ్మద్ చెప్పిన వివరాల ప్రకారం మధ్యాహ్న సమయంలో ఇద్దరు వ్యక్తులు వచ్చి రోషన్ ట్రావెల్స్ లో టికెట్లు రాయ్పూర్ కు బుక్ చేశారు. తిరిగి సాయంత్రం 7 గంటలకు ట్రావెల్స్ ఆఫీస్ వద్దకు వచ్చారు. అక్కడి నుంచి వారిని మినీ బస్సులో బస్సులు ఆగే పాయింట్ వద్దకు తీసుకెళ్లడానికి సిద్దమయ్యారు. ఇక ఇదే సమయంలో ట్రావెల్స్ సిబ్బంది అనుమానంగా ఉన్న బ్యాగ్ ను చెక్ చేయడానికి ట్రై చేశారు. అయితే వారు డబ్బులు తీసి ట్రావెల్ సిబ్బందికి ఇవ్వటానికి ప్రయత్నించారు. ఈ క్రమంలో అదే మినీ బస్సులో ఉన్న కర్ణాటక పోలీసులు తాము పోలీసులమని ట్రావెల్ సిబ్బందికి చెప్పారు. దీంతో తత్తరపాటుకు గురైన దొంగలు బ్యాగ్లోంచి తుపాకీ తీసి కాల్పులు జరిపారు. దీంతో మేనేజర్ జహంగీర్ కు పొత్తి కడుపులో పాటు కాలికి గాయాలయ్యాయి.
బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
పెద్దనాపల్లిలో ఘనంగా ముగిసిన సంక్రాంతి సంబరాలు. చివరి రోజు ఆటను తిలకించేందుకు విచ్చేసిన మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ నాగరకుంట నవీన్ కుమార్ రెడ్డి. Hyderabad లో ఫైరింగ్ కి తెగబడ్డ బీదర్ దోపిడీ దొంగలు.
హెల్దీ వెల్దీ హ్యాపీ ఫ్యామిలీలే ధ్యేయం, సీఎం చంద్రబాబు పక్కా ప్లానింగ్. దేశంలోనే అతిపెద్ద మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో భారత్ మండపంలో ప్రారంభించనున్న ప్రధానమంత్రి.
ఇప్పటివరకున్న అప్డేట్స్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.